నమస్కారం, జై శ్రీమన్నారాయణ. వివాహం ఎందుకు చేసుకోవాలి? ఇదొక ప్రశ్న. గృహస్థాశ్రమం అంటారు. కానీ కొందరు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? ఈ జీవం జీవుడు పరమాత్మ సొత్తు, వీడే వీడికి చెందనివాడు, మనమే భగవంతుడి సొత్తు, ఇక్కడ ఏది మనది కాదు, ఈ లోకానికి ఏదో బాటసారిలాగా వచ్చి వెళుతున్నాం, ఇక్కడి నుంచి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొంది భగవంతుడి శ్రీపాదాన్ని చేరాలి, ఇది మనకు లక్ష్యం అన్నప్పుడు పెళ్లి చేసుకుంటే ఈ లక్ష్యాన్ని చేరుకోలేం కదా. లోకంలో ఇష్టాయిష్టాలు, ప్రేమాభిమానాలు, డబ్బు, సంపద, పిల్లలు, కుటుంబం ఇలాంటి విషయాలన్నీ వస్తాయి కదా. పిల్లలు, కుటుంబం అప్పుడు ఆత్మ పరమాత్మను చేరుకోవడానికి చేసే ప్రయత్నం ఆగిపోతుంది, దానికి ఆటంకాలు వస్తాయి కదా. అందుకోసం వివాహం చేసుకోకుండా ఉండడమే మంచిది అని ఒకరంటారు. దీనిని రెండు రకాలుగాను మాట్లాడవచ్చు. వివాహం చేసుకుని వాళ్ళు ఎందుకు వచ్చిన జంజాటం, ఇలాగే కాలం గడుపుతాం, ఈ బంధంలోకి వెళ్ళాలా, ఇలాగే ఉంటే మంచిది కదా, ఆత్మ పరమాత్మ విషయాలు తెలుసుకునే మార్గంలో ఇది ఆటంకంగా పరిణమిస్తుంది కదా అనుకోవచ్చు. ఇంకో పక్షం వాళ్ళు, వివాహం చేసుకున్న వాళ్ళు ఈ బాధ్యతలన్నీ నిర్వర్తిస్తూనే పరమాత్మ కోసం కృషి చేసి ఆయన శ్రీపాదాలు చేరడానికి ప్రయత్నించవచ్చు కదా అనుకోవచ్చు. వివాహం కాని వాళ్ళు ఇబ్బందుల్లోకి వెళ్ళాలా అనుకుంటారు, అలాగే ఉండొచ్చు కదా అనుకుంటారు. వివాహం చేసుకుని అనవసరంగా చిక్కుల్లో పడ్డ పడ్డట్టున్నావే అనుకోవచ్చు. ఇవన్నీ తలుచుకొని ఆలోచించే సమయం కూడా లేకుండా పరుగులు తీసేవాళ్ళు కూడా ఉండొచ్చు. సరే, ఇప్పుడు దీని గురించి కొంచెం చూద్దాం. గృహస్థాశ్రమం అనేది చాలా గొప్ప ఆశ్రమంగా శాస్త్రం చెప్తుంది. వివాహ సమయంలో చెప్పే మంత్రాలలో బ్రహ్మలోకాన్ని పొందడాన్ని, బ్రహ్మ గురించి తెలుసుకోవడానికి, బ్రహ్మ విచారణ చేయడానికి మీకు తోడుగా ఉంటాను అని ఉంటుంది. బ్రహ్మలోకాన్ని పొందడానికి, బ్రహ్మ గురించి తెలుసుకోవడానికి, బ్రహ్మ విచారణ చేయడానికి మీతో తోడుగా ఉంటాను అని ఉంటుంది. మనం ఇద్దరం కలిసి చేతులు కలిపి బ్రహ్మ గురించి అన్వేషిద్దాం, అందుకే ఈ వివాహం అని కూడా మంత్రాల్లో చెప్తారు. అందువల్ల గృహస్థాశ్రమంలో ఉన్నా కూడా భక్తి చెయ్యొచ్చు, వైరాగ్యం పెంచుకోవచ్చు. కానీ అది ఎప్పుడు సాధ్యం అంటే భార్య భర్త ఇద్దరూ ఒకే మార్గంలో ఉన్నప్పుడు, ఒకే ఆలోచనతో ఉన్నప్పుడు సాధ్యం.
అలా కానప్పుడు సమస్యలు వస్తాయి. బండిని చెరోవైపుకి లాగితే నడపడం సాధ్యం కాదు. కాబట్టి వివాహం చేసుకునేటప్పుడు కొంచెం ఆధ్యాత్మిక కమిట్మెంట్ ఉన్న వాళ్ళని చేసుకోవడం మంచిది. అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ అభిరుచికి తగిన వాళ్ళను వివాహం చేసుకోవడమే మంచిది. ఒకళ్ళకు భక్తి ఉండి ఒకళ్ళకు లేకపోతే ఇద్దరి జీవితం కూడా బాధపడుతుంది. వివాహానికి ముందు అమ్మాయి అబ్బాయి జాతకం చూస్తారు, ఉద్యోగం ఏమిటని చూస్తారు, ఆదాయం, కుటుంబం, వసతి ఇవన్నీ చూస్తారు. కానీ ఆధ్యాత్మిక చింతన ఉందా అని అడగడానికి ఇబ్బంది పడతారు, మొహమాట పడతారు. అడిగితే లేదు అని వాళ్ళంటే ఆ విషయంతోనే వివాహం తప్పిపోతుందో ఏమో అని కూడా అనుకుంటారు. కానీ ఈ ప్రశ్న అడిగి తెలుసుకోవడం మంచిది. వివాహం వద్దు అనలేదు, ఎందుకంటే శాస్త్రం వివాహం చేసుకోవడాన్ని సమ్మతించింది. ఇద్దరూ కలిసి ఆ మార్గంలో పయనించాలి. ఇద్దరికి ఏకాభిప్రాయం లేనప్పుడు అది ఇబ్బందికరంగా ఉంటుంది అని తెలుసుకొని వివాహానికి ముందుకు రావడం మంచిది. చాలామంది తను భక్తుడుగా ఉండాలి, గొప్ప భక్తి చేయాలి, భగవంతుడి కైంకర్యం చేయాలి అనే కోరికలు ఉంటాయి. ఆ కోరిక ఎర్లీ స్టేజ్లోనే ఉందనుకోండి, అప్పుడు దాన్ని పెంచి పోషించాలి, పెద్ద చేయాలి అంటే ఇద్దరికీ ఆధ్యాత్మిక చింతన ఉంటేనే సాధ్యం అవుతుంది. కాబట్టి వివాహ సందర్భంలో ఈ విషయాన్ని కూడా తప్పనిసరిగా తెలుసుకోవడం మంచిది. అలా ఇద్దరు ఏకాభిప్రాయంతో ఉన్నప్పుడు వాళ్లకు అర్థమవుతుంది. మనం పుట్టింది ర్యాట్ రేస్ చేయడానికి కాదు, మనం ఆ పని చేయలేం. మనం పుట్టింది ఆస్తులు సంపాదించడానికి, పదవులు పెంచుకోవడానికి, లౌకికంగా ఉన్నత స్థాయిని చేరుకోవడానికి కాదు అని అర్థం అవుతుంది. ఇద్దరు ఆధ్యాత్మిక చింతనతో ఇంతకంటే గొప్ప విషయం గురించి ఆలోచించడానికి, ఆచరించడానికి ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా మాకు ఆధ్యాత్మిక చింతన లేదు, మేము వివాహం చేసుకోము అంటే అప్పుడు భగవంతుడు ఒక చక్రం పెట్టుకుని ఈ సమాజాన్ని తిప్పుతూ ఉంటాడు కదా, ఆ చక్రంలో మనకు భాగం లేకుండా పోతుంది. ఒకరు వివాహం చేసుకోలేదు, మంచి జ్ఞాని అనుకోండి. ఆయన వివాహం చేసుకోకుండా మంచి జ్ఞానిగా ఉంటే ఆయన జ్ఞానాన్ని ఇవ్వడానికి మనుషులు ఉండాలి కదా. ఆయన సంతానం ఉంటే ఆ జ్ఞానాన్ని వాళ్ళు అందుకుంటారు. ఆళ్వార్లలో కూడా వివాహం చేసుకున్న వారు చాలామంది ఉన్నారు. కులశేఖర పెరుమాళ్ళు వివాహం చేసుకున్నారు, పెరియాళ్వారు, తిరుమంగై ఆళ్వారు, వీళ్ళంతా వివాహం చేసుకొని భక్తి చేసిన వాళ్ళు.
ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళను వివాహం చేసుకుంటే సమస్యలుంటాయేమో అనుకోవచ్చు. కానీ ఆలోచిస్తే ఉద్యోగానికి వెళ్తే కూడా సమస్యలే కదా, అక్కడ సమస్యలు ఉంటాయి. మరి ఉద్యోగానికి పోవాలా వద్దా అనుకుంటున్నావా? అనుకోవట్లేదు. రోజు పన్నెండు గంటలు పనిచేయాలి, శని ఆదివారాలు మాత్రమే పని ఉండదు అంటే అందుకని ఉద్యోగం చేయకుండా ఉంటున్నావా? సరే అని దానికి ఒప్పుకొని చేస్తున్నాం. అంటే ఉద్యోగం చేయాలి, డబ్బు సంపాదించాలి అని మన ఉద్దేశం. అలాగే వివాహం కూడా చేసుకోవాలి, సంతానాన్ని కనిపెంచాలి. వివాహం కాకుండా ఉంటే వివాహం చేసుకొని ఆడవారు కానీ మగవారు కానీ విడివిడిగా ఉంటారు. అది కూడా సమాజ శ్రేయస్సుకి మంచిది కాదు. సమాజ అభివృద్ధి కోసమే కదా మన ఆచార్యులందరూ కూడా వివాహం చేసుకున్నారు. కాకపోతే వారు వివాహం చేసుకునేటప్పుడు ఆ పర్పస్ ఏమిటో గుర్తుపెట్టుకొని ఇద్దరు ఏకీకృత భావంతో ఉన్నప్పుడు నిజంగా జీవితంలో ఆనందం దొరుకుతుంది. ఆధ్యాత్మిక చింతన చేయవచ్చు, భక్తి చేయవచ్చు, కైంకర్యం చేయవచ్చు, పురుషార్థాన్ని పొందవచ్చు. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.